హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా ఫ్రెండ్స్? ఒక హెల్దీ దోశ క్రిస్పీగా టేస్టీగా వెయిట్ లాస్ వాళ్ళకి కానీ షుగర్ పేషెంట్స్ వాళ్ళకి కానీ బలంగా ఉండాలనుకున్నప్పుడు ఇలా దోశలు మంచి ప్రోటీన్ ఉన్న దోశలు వేసుకోవాలనుకున్నప్పుడు ఇలా ఒకసారి మనం ఇంట్లో చేసుకునే దొడ్డు రవ్వతో ఇలా మినపగుండ్లతో ఒక్కసారి దోశలు వేసేయండి. మళ్ళీ మళ్ళీ తింటారు, ఇష్టంగా మళ్ళీ చేయమని అడుగుతారు ఇంట్లో వాళ్ళు. హెల్త్ కూడా చాలా మంచిది కాబట్టి ఖచ్చితంగా ఇంట్లో వాళ్ళకి చేసి పెట్టు. ఇలా మినపగుండ్లు దొడ్డు రవ్వనైతే ఒకటికి 2 సార్లు నీట్గా కడిగేసుకోవాలి. ఏమైనా డస్ట్ ఉంటే క్లీన్ అవుతుంది కాబట్టి నీట్గా కడిగేసుకొని నానబెట్టేసుకోవాలి. నేనైతే వేరు వేరు నానబెట్టేసుకుంటున్నా. రెండు కడిగి ఒక్కసారి కలిపి కూడా నానబెట్టేసుకోవచ్చు. నేనైతే రెండు ఇలా నానబెట్టేసుకుంటున్నా. ఒక 5-6 అవర్స్ అయితే మంచిగా నానబెట్టేసుకోవాలి. మినపగుండ్లు దొడ్డు రవ్వ మంచిగా నానిపోతుంది. నానిపోయిన దాన్ని బట్టి మనం మిక్సీ పట్టుకుంటే దోశలు కూడా అంతే మంచిగా వస్తాయండి. అందుకే ఎక్కువసేపు నానబెట్టుకుంటే మంచిగా ఉంటుంది. అప్పటికప్పుడు కూడా వేసుకొని నెక్స్ట్ వేసుకోవచ్చు కూడా, కాకపోతే ఇలా ఇంకా మంచిగా వస్తుంది. పుల్లగా కమ్మగా బాగుంటాయి దోశలు అయితే ఇలా వేసుకుంటే. ఇప్పుడు మిక్సీ జార్లోకి అయితే నానబెట్టుకున్న మినపగుండ్లు వేసేసుకుంటున్నా. వేసుకొని మంచిగా మిక్సీ పట్టేసుకోవాలి. చూడండి మినపపిండి అయితే ఎంత బాగా వచ్చిందో. ఇప్పుడు దొడ్డు రవ్వ కూడా వేసేసుకుందాం. చాలా టేస్ట్, చిన్నపిల్లలైనా పెద్దవాళ్ళైనా చాలా హెల్త్కి మంచిగా ఉండే దోశ. మనము అయితే మామూలుగా దోశలు చేస్తాం కానీ ఇలాంటి దోశలు కూడా ఇంట్లో వాళ్ళకి ఖచ్చితంగా వేసి పెట్టండి ఫ్రెండ్స్. చూడండి పిండి అయితే చాలా బాగా వచ్చింది. పిండినైనా కర్రీనైనా చూస్తేనే టేస్ట్ అయినా ఎలా వస్తుందో చెప్పొచ్చు. నేనైతే ఇప్పుడు రెండు ఒకసారి ఇలా మిక్సీ పట్టేసుకున్న పిండి మొత్తం ఇలా కలిపేసుకుంటున్నా. మార్నింగ్ దోశలు వేసేసుకుందామని మొత్తం ఇలా కలిపేసుకొని మంచిగా కలిసిపోతుందని ఇలా కలుపుతున్నా. ఒక్క దాంట్లో నానబెట్టుకొని కూడా మిక్సీ పట్టుకొని పెట్టచ్చు, ఏం కాదు. మార్నింగ్ అయితే దోశలు వేసేసుకుందాం. మంచిగా పులిసిపోయిన పిండి అయితే చాలా బాగా వస్తుంది. మంచిగా వచ్చింది చూడండి. పిండి అయితే మంచిగా పులిసింది. ఇప్పుడు దీంట్లోకి కొంచెం ఉప్పు వేసేసుకుందాం. ఓన్లీ మినపగుండ్లు, దొడ్డు రవ్వ, ఉప్పే, ఈ మూడు కలిపి వేసేసుకుంటేనే దోశలు మాత్రం టేస్ట్ అయితే చాలా చాలా బాగున్నాయండి. అసలు ఇంకా వేరే దోశలు వేసుకోవాలనిపించట్లే, అంత బాగుంటుంది. పల్సగా మస్తు వస్తున్నాయి ఈ పిండితో అయితే.
చాలా చాలా బాగుంటుంది. మొత్తం ఇలా ఒకసారి ఉప్పు వేసుకొని కలిపేసుకున్నాం కదా, ఇప్పుడు దోశ ప్యాన్ పెట్టేసుకొని ఇలా దోశలు వేసేసుకోవడమే. సింపుల్గా టేస్టీగా హెల్త్కి ఎంతో మేలు చేసే దోశలు అయితే ఇలా వేసుకోండి ఫ్రెండ్స్. మీరు కూడా వేసి పెట్టండి, ఇంట్లో వాళ్ళు హెల్తీగా ఉంటారు. ఇలా ఇవి మందం వస్తున్నాయి అనుకున్నారు, పల్సగా చాలా బాగా వస్తాయి. ఈ పిండి మంచిగా వస్తుంది అసలు. ఇలా దోశ వేసుకున్నాక కొంచెం ఆయిల్ వేసుకోండి, టేస్ట్కు మంచిగా కాలుతుంది, చాలా టేస్ట్ ఉంటుంది. క్రిస్పీగా అంటే క్రిస్పీగా వేసుకోవచ్చు, మెత్తగా అంటే మెత్తగా వేసుకోవచ్చు. ఈ దోశ ఎలా అయినా వేసుకోవచ్చు. అసలు ఎలా తిన్నా ఉట్టి కూడా తినొచ్చు అండి, అంత బాగుంది. క్రిస్పీగా వేసుకొని ఉట్టిగానే తినేయచ్చు, అంత టేస్ట్ ఉంది. మేమైతే దీంట్లోకి టమాటా చట్నీ చేసిన అసలు టేస్ట్ అయితే మామూలుగా లేదు, చాలా బాగుంది. చూడండి దోశ ఎంత బాగా వచ్చిందో, పల్సగా టేస్టీగా చాలా బాగుంది. ఇలా ఎన్ని దోశలైనా వేసేసుకోవచ్చు. ఎన్ని దోశలు తిన్నా తినాలనిపిస్తూ ఉంటుంది, అంత బాగున్నది. ఖచ్చితంగా మీరు కూడా ఇలా మినపగుళ్ళతో దొడ్డు రవ్వతో దోశలు వేసి పెట్టండి మీ ఇంట్లో వాళ్ళకి. ఇలా ఎన్ని దోశలైనా వేసుకోవచ్చు ఫ్రెండ్స్. నేనైతే దొడ్డు రవ్వతో సింపుల్గా మన మినపగుళ్ళతో ఇలా దోశలు వేసిన కానీ టేస్ట్ మాత్రం సూపర్గా ఉంది. మీరు కూడా మీ ఇంట్లో వాళ్ళకి ఇలా చేసి పెట్టండి. నచ్చితే మన Varma life style ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. దోశలు మాత్రం మస్తు పలసగా బాగా వస్తాయి. ఓకేనా ఫ్రెండ్స్, మరొక రెసిపీతో కలుద్దామా. మేమైతే ఈ దోశలు టమాటా చట్నీతో తిన్నాం, చాలా చాలా టేస్ట్ ఉంది. దేంతో అయినా తినేయచ్చు, అంత బాగున్నాయి. ఓకేనా, మరొక రెసిపీతో కలుద్దామా మరి. బాయ్ ఫ్రెండ్స్, నచ్చితే లైక్ ఇవ్వండి.